దేవుడు చేసిన ప్రతి దానిలో న్యాయం ఉంది. అందుకంటే ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి, ఆయన దోషి కాదండి, ఆయన నిర్దోషి అండి. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఏమంటే నమ్మాలి, నమ్మడానికి ఏ అర్హత కలిగిన వాడు దేవుడు అని ప్రశ్నించుకుంటే, ఆయన కనుక అపరాధి అయితే, ఆయన కనుక దోషి అయితే ఆయన్ని నమ్మనవసరం లేదు. ఈరోజు దొంగను నమ్మి మన తాళాలు అతనికి చేతికి ఇవ్వండి. ఎందుకేమంటే ఆడు దొంగ కనుక. వాడు మంచివాడు కాదనుకుంటే అతనికి ఏ విషయం కూడా మనం చెప్పవండి, అతని దగ్గర కూడా రానివ్వండి. అంటే మంచివాడు కానివాడు మన దగ్గర ఉండడానికి చోటు లేనప్పుడు మరి దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన నిర్దోషి, అంటే ఏ దోషం లేనివాడండి దేవుడు. ఏ దోషం లేనివాడు, ఏ అపరాధం చేయనివాడు. అలాంటి ఆయనను నమ్ముకోవచ్చట. 100% సందేహించవలసిన అవసరత లేదు దేవుణ్ణి నమ్మడంలో. దేవుణ్ణి నమ్మమంటే అనేక సందేహాలు వెలుబుచ్చుతూ ఉన్నారు చాలామంది, అనేక సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. మేమెందుకు నమ్మాలి? ఆయన కరెక్ట్గా ఉంటాడా? ఆయన మంచివాడా? నమ్మితే ఆయన వల్ల ఏదన్నా జరుగుతుందని గ్యారంటీ ఉందా? ఇలా రకరకాల సందేహాలు వెలుబుచ్చుతూ ఉంటారు. అలాంటి సందేహాలను దేవుని పట్ల మనం వెలుబుచ్చవలసిన అవసరత లేదు. ఎందుకంటే ఆయన నిర్దోషి, అంటే ఏ దోషం లేనివాడు. దోషం ఉన్నవాడు ఎవరో తెలుసా? మానవుడండి. దోషమున్నవాడు మానవుడు, దోషము లేనివాడు దేవుడు. అపరాధి మానవుడు, నిరపరాధి దేవుడు. దోషి మానవుడు, నిర్దోషి దేవుడు. దేవుని క్యారెక్టర్ చాలా అత్యద్భుతం అండి. ఆయన లాంటి క్యారెక్టర్ కలిగిన వారు భూమి మీద ఒక్కరంటే ఒక్కరు కూడా కనబడటం లేదండి. ఆయన క్యారెక్టర్ అందుకే పరిచయం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆయన నిర్దోషియు నమ్ముకొనదగిన దేవుడు.